నగరపాలక సంస్థ పరిధిలో గల గొల్లవానిగుంట క్రికెట్ మైదానంను శాబ్ చైర్మన్ రవి నాయుడు మున్సిపల్ కమిషనర్ నారపురెడ్డి మౌర్యతో కలిసి అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు శుక్రవారం ఉదయం నగరపాలక సంస్థ పరిధిలోని ఆటోనగర్ నందు స్మార్ట్ సిటీలో భాగంగా గొల్లవానిగుంట క్రికెట్ గ్రౌండ్ అభివృద్ధి పనులు పరిశీలించిన అనంతరం మీడియాతో కలెక్టర్ మాట్లాడుతూ మైదానం పనులు దాదాపు పూర్తయ్యాయని మరియు అరవై ఐదు మంది సీటింగ్ సామర్థ్యంతో పెవిలియన్ మరియు మూడు వందల పదిహేను మంది సభ్యుల సీటింగ్ సామర్థ్యంతో గ్యాలరీ పురోగతిలో ఉన్నాయని తెలిపారు అన్ని ప్రాజెక్టుల మొత్తం విలువ ఆరు కోట్లు రూపాయలని అందులో పూర్తయిన పనుల విలువ సుమారుగా నాలుగు పాయింట్ ఐదు కోట్లని తెలిపారు ఇంకా ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయల పనులు పూర్తి చేయాల్సి ఉందని ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కొరకు అదనముగా శాప్ వారి నుండి రెండు కోట్లు నిధులను మంజూరు చేస్తామని శాప్ చైర్మన్ తెలిపారన్నారు శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్రీడా విద్య వైద్య టూరిజం ఇతర రంగాల్లో గతంలో ఎప్పుడూ లేని విధంగా కొత్త జిల్లాలో వివిధ కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు తిరుపతిని క్రీడా హబ్ సంస్కృతిక హబ్ టూరిజం హబ్గా మార్చాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పంతో ఉన్నారన్నారు వారి ఆదేశానుసారం ఇప్పటికే శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్ కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ గారి చొరవతో దాదాపు ఎనభై శాతం పనులు పూర్తి అయ్యాయని తెలిపారు గొల్లవానిగుంట క్రీడా మైదానం అందుబాటులోకి వస్తే జిల్లా నుండి ఎంతో మంది క్రీడాకారులను తయారు చేయవచ్చు అన్నారు ఈ మైదానంలోనే స్థానికుల కోసం కబడ్డీ ఖోఖో వాలీబాల్ వంటి ఇతర క్రీడల కొరకు ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ తీసుకొస్తున్నామన్నారు క్రికెట్ ఆటకు పిచ్ను సిద్ధం చేస్తామని త్వరలోనే ఈ మైదానాన్ని సంపూర్తిగా అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ తిరుపతి నగరపాలక సంస్థ ఎస్ఈ సురేంద్ర జిల్లా స్పోర్ట్స్ అభివృద్ధి అధికారి సయ్యద్ సాహెబ్ మున్సిపల్ సూపరింటెండెంట్ ఇంజనీర్ శ్యాంసుందర్ ఇంజనీరింగ్ సిబ్బంది స్పోర్ట్స్ సిబ్బంది మరియు ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు చాలా కీలక కీలకంగా ఉంది దాంతోపాటు ప్రైమ్ లొకేషన్లో ఉంది ఆ రోజు ఉన్న ఎవరైతే మున్సిపల్ కమిషనర్ గారు ఇప్పుడున్న శాప్ ఎండి గారు గిరీష గారు ఇది డంప్ యార్డ్ ఉంది ఇది కానీ క్రీడలకు కానీ ప్రో ఇక్కడ కానీ తయారు చేయగలిగితే ఖచ్చితంగా క్రీడాకారులు ఇక్కడ ట్రైన్ అవ్వగలుగుతారు మంచి మ్యాచెస్ కానీ నిర్వహించగలిగితే పిల్లలు కూడా తిరుపతి నుంచే రంజీలకు వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని తయారు చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజు దీనికి కేటాయించడంతో పాటు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి నిధులు కూడా కేటాయించి వర్క్ చేయడం జరిగింది ఇంకా కాకపోతే ఏంటంటే గత రెండు సంవత్సరాలుగా దీనికి కొద్దిగా ఇబ్బందికరంగా ఇబ్బందికరమైన వాతావరణం రావడం ముందుకు సాగలేకపోవడం అనేది బాధాకరమని దీని మీద కలెక్టర్ గారు కూడా ఎందుకంటే మా తిరుపతి కలెక్టర్ గారు వెంకటేశ్వర సార్ కూడా మంచి క్రీడా ప్రోత్సాహకారి దాంతోపాటు మంచి క్రికెటర్ కూడా అయితే తిరుపతిలో క్రికెట్ ఏదైతే క్రీడాకారుల కోసం దీన్ని అందుబాటులోకి తీసుకొని రావాలని స్పోర్ట్స్ అథారిటీని సూచించడంతో పాటు మా కమిషనర్ గారు కూడా పూర్తి స్థాయిలో మా సహకారం ఉంటుంది దీన్ని ఉపయోగంలోకి తీసుకొని రావాలి స్పోర్ట్స్ అథారిటీ ప్లస్ మున్సిపాలిటీ ఒక కంబైన్గా ముందుకెళ్తే స్పోర్ట్స్ బాగా డెవలప్ అవుతుందని సూచన మేరకు ఈరోజు గతంలో ఏదైతే వర్క్ చేశారో రిమైనింగ్ వర్క్స్ దాదాపు ఇప్పటి వరకు చూస్తే నాలుగున్నర కోటికి సంబంధించి వర్క్స్ పెండింగ్ ఉన్నాయి వాటన్నింటినీ కూడా ఉపయోగంలో తీసుకొని రావడంతో పాటు భవిష్యత్తులో కూడా ఇది నైట్ డే మ్యాచ్లు కూడా నిర్వహించేదానికి తగ్గట్టు ఫ్లడ్ లైట్స్ కూడా తీసుకొని రావాలని నాకు ఆలోచించింది నిధులను సమకూర్చుకొని దీనికి ఎప్పటికప్పుడు దీన్ని ఒక బ్రహ్మాండమైన మల్టీపర్పస్ యూజేజ్గా ఉండే విధంగా ఇటు కబడ్డీ కానీ ఖోఖో కానీ అదేవిధంగా వాలీబాల్ కానీ ఇవన్నీ కూడా ఈడ అకాడమీ లాగా తయారు చేయాలనేది సూచించడం జరిగింది దాన్ని అనుగుణంగా స్పోర్ట్స్ అథారిటీ కూడా దానికి అనుగుణ పరిచేస్తుంది ఒకటైతే చెప్తున్నాం ఈ రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చాలి క్రీడాకారులను ప్రోత్సహించాలి తదుకనుగుణంగా క్రీడాకారులు కూడా బాగా రానిచ్చి మన రాష్ట్ర గౌరవాన్ని మన జిల్లా గౌరవాన్ని పెంపొందించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఇది ఎంత తొందరగా వీలైతే కలెక్టర్ గారు చే సూచన మేరకు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇటు స్మార్ట్ సిటీ మున్సిపల్ కమిషనర్ గారితో సమన్వయం చేసుకొని తొందరగా క్రీడాకారులకు అందుబాటులోకి తీసుకుని వచ్చేదానికి కార్యాచరణ రూపొందిస్తున్నాం ఈరోజు మనకి తిరుపతి జిల్లాలో తిరుపతి సిటీలో గొల్లవాణి గుంటలో ఉన్నటువంటి మనము ఈ క్రికెట్ రీనాకి రావడం జరిగింది మాతో పాటు మనకి శాప్ చైర్మన్ గారు రవి నాయుడు గారు అదేవిధంగా మనకి నరసింహ యాదవ్ గారు మున్సిపల్ కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా జాయిన్ అవ్వడం జరిగింది ఈరోజు తిరుపతి స్మార్ట్ సిటీలో భాగంగా ఈ గొల్లవాణిగుంట ఇది వరకు ఒక డంపింగ్ యార్డ్ కింద ఉండేది దాన్ని స్మార్ట్ సిటీలో అభివృద్ధి చేసి సుమారుగా నాలుగున్నర కోట్లు వెచ్చించి దీని ఒక స్టేట్ ఆఫ్ ది ఆర్ట్ క్రికెట్ స్టేడియాన్ని క్రికెట్ గ్రౌండ్ డెవలప్ చేయడం జరిగింది దాంట్లో ఇంకా కొన్ని పనులు మిగిలిపోవడంతో దాన్ని ఫర్దర్గా దీన్ని ఎట్లా అందుబాటులోకి తీసుకురావాలి ఎందుకంటే సుమారుగా పనులు టేకప్ చేసి సుమారుగా మూడేళ్ళు అవుతున్నప్పటికీ ఇప్పటివరకు మన గ్రౌండ్ అందుబాటులోకి రాలేదు సో మనకి శాబ్ చైర్మన్ గారి సలహాతో దీన్ని త్వరలోనే అందుబాటులోకి ఎట్లా తీసుకురావాలని మమ్మల్ని లాస్ట్ టైం కూడా ఒకసారి ప్లాన్ చేసుకోమన్నారు దాంట్లో భాగంగానే ప్లాన్ చేసిన తర్వాత ఒక ప్రిలిమినరీ డేషన్కి వచ్చింది ఏమంటే ఈ స్మార్ట్ సిటీలో దీన్ని బ్యాలెన్స్ వర్క్స్ అన్ని కూడా క్లోజ్ చేసి మిగతా వర్క్ మిగతాది దీన్ని శాప్కి హ్యాండ్ ఓవర్ చేద్దామని స్మార్ట్ సిటీ నుంచి శాప్ శాప్ అథారిటీకి హ్యాండ్ ఓవర్ చేసి దాని తర్వాత వచ్చే ఇన్కమ్ జనరేషన్ నుంచి ఒక టెంటేటివ్గా ఫిఫ్టీ ఫిఫ్టీ రెవెన్యూ షేరింగ్ మోడల్లో చేస్తే సో దట్ దీని కంటిన్యూస్ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కూడా మనకి ఉంటుంది అదేవిధంగా సుమారుగా రెండున్నర కోట్లు పెట్టి ఆల్రెడీ శాప్ ద్వారా కూడా మనకి పెవిలియన్ డెవలప్మెంట్ కోసం శాంక్షన్ ఆల్రెడీ ఈ గ్రౌండ్కి రావటం జరిగింది ఇదే విధంగా ఈ ఇంకొక రెండు కోట్ల నిధులతో శాప్ నుంచి మనకు ఒక ఇంటిగ్రేటెడ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ లాగా చేసి వాలీబాల్ మన రూరల్ స్పోర్ట్స్ అయినటువంటి కబడ్డీ ఖోఖో వీటిని కూడా ఇక్కడ డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము అదేవిధంగా ఇక్కడ క్రికెట్ నెట్స్ విత్ లైటింగ్ ప్రిలిమినరీగా చేసి అతి త్వరలోనే ఈ నెలలోనే ఇక్కడ దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా మ్యాచ్ ఆడే స్టేజ్కి తీసుకొచ్చే విధంగా తీసుకురావాలని ఎండి మన చైర్మన్ గారు కమిషనర్ గారు అదేవిధంగా మిగతా డిఎస్డిఓ అథారిటీస్ అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని ప్లాన్ చేసుకున్నాము